హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నెల్లూరు స్టైల్ పప్పుచారు. ఈ పప్పుచారు నెల్లూరులో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు. నేను చేసే ఈ పప్పుచారు సైడ్ డిష్గా ఉప్పు చేపను పెట్టుకొని తినడానికి, అలాగే ఇలా సంగటిలోకి, రైస్లోకి, ఎందులోకైనా సూపర్ కాంబినేషన్గా ఉండే పప్పుచారుని అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఈ పప్పుచారు కోసము ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండుని తీసుకోండి. మీరు తీసుకునే చింతపండు కొంచెం పులుపు ఎక్కువగా ఉంటే ఈ సైజులో సరిపోతుంది. కొంచెం పులుపు తక్కువగా ఉంటే మీడియం సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండుని తీసుకొని వాటర్ పోసుకొని ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఈ చింతపండుని నానబెట్టుకోండి. ఇప్పుడు పప్పుచారు కోసము కుక్కర్లో త్రీ ఫోర్త్ గ్లాస్ వరకు కందిపప్పును తీసుకోండి. పప్పుచారు అనేది పల్చగా చేసుకుంటాం కాబట్టి కందిపప్పును ఎక్కువగా తీసుకోకూడదు. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక త్రీ ఫోర్త్ గ్లాస్ వరకు తీసుకోండి. వాటర్ పోసుకొని ఒక రెండు మూడు సార్లు ఈ పప్పుని వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఒక పది నిమిషాలు ఈ పప్పుని నానబెట్టుకోండి. పది నిమిషాల తర్వాత ఇందులో టూ మీడియం సైజు టమోటాలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూను పసుపు, వన్ టేబుల్ స్పూను కారం. ఈ పప్పుచారులో పచ్చిమిర్చి వాడరండి, కారాన్నే వేసుకుంటారు. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, వన్ టేబుల్ స్పూను సాల్ట్ని కూడా వేసుకొని మూత పెట్టుకొని ఈ పప్పు మెత్తగా ఉడికేంత వరకు ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఈ పప్పుని ఉడికించుకోండి.
ఫైవ్ విజిల్స్ తర్వాత పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టుకోండి. ప్రెషర్ అంతా ఒకసారి పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకొని పప్పు గుత్తి లేదంటే స్మాషర్తో కానీ మెత్తగా మెదుపుకోండి. ఇలా పప్పుని మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులో చింతపండు పులుసుని వేసుకోవాలి. చింతపండు పులుసు చాలా పల్చగా తీసుకోవాలి, చిక్కగా తీసుకోకూడదు. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పల్చగా చేసుకొని తీసుకోవాలి. అలాగే ఇక్కడ మనం పప్పుచారు చేస్తున్నాం కాబట్టి మరొక పావు కప్పు వరకు వాటర్ని పోసుకోండి. మీరు ఇక్కడ పప్పుచారుని కానీ చూసారంటే పప్పుచారు ఇంత పలుచగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ పప్పుచారులోకి తాలింపు కోసము స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఒక four to five tablespoon ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ లైట్గా వేగిన తర్వాత తాలింపు గింజలు ఒక వన్ టేబుల్ స్పూను, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఒక రెమ్మ కరేపాకు, ఒక పది నుండి పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు తీసి వేసుకోండి, లేదంటే వెల్లుల్లిని దంచి అయినా తీసుకోవచ్చు. ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ ఉల్లిపాయ లైట్గా వేగిన తర్వాత ఒక ఐదు నుండి ఆరు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని తీసుకోండి. మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని తీసుకోండి.
ఈ ఉల్లిపాయ లైట్గా కొంచెం క్రిస్పీగా టర్న్ అయిన తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూను ఇంగువను వేసుకొని ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత పప్పుచారుని వేసుకోండి. ఈ పప్పుచారు బాగా పొంగు రావాలన్నమాట, బాగా తెరలాలి. అలా తెరలేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇందులో సాల్ట్ని యాడ్ చేయలేదు కాబట్టి సాల్ట్ని మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసానండి. ఒక వన్ టేబుల్ స్పూను క్లిప్ అనేది మిస్ అయింది. ఇలా బాగా పప్పు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకునే పప్పుచారు, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ పప్పుచారు ఉప్పు చేప, అలాగే పప్పుచారు ragi sangati, ఇడ్లీలో కూడా సూపర్ కాంబినేషను ఈ పప్పుచారు. మా ఇంట్లో అయితే ఈ పప్పుచారుని గ్లాసుల్లో పోసుకొని తాగేస్తారు. పిల్లలకి పెట్టేటప్పుడు ఇలా ఒక వన్ టేబుల్ స్పూను నెయ్యిని వేసుకొని నెయ్యిలో ఒక హాఫ్ టేబుల్ స్పూను తాలింపు గింజలు, కరివేపాకు ఒక రెమ్మ వరకు కరివేపాకును వేసుకొని తాలింపు పెట్టుకొని పప్పుచారులో కలుపుకోండి. పప్పుచారు మరింత కమ్మగా ఉంటుంది, టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట. టైం ఎక్కువగా లేనప్పుడు ఈజీగా త్వరగా అవ్వాలి, టేస్ట్లో కూడా కాంప్రమైజ్ అవ్వకూడదు అనుకున్నప్పుడు ఈ పప్పుచారుని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.